త్వరలో కురుక్షేత్ర యుద్ధం జరగబోతుందని ఏపీ సీఎం వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. నిరుపేదల వైపు నిలబడిన ప్రభుత్వానికి, వంచిన గత ప్రభుత్వానికి మధ్య యుద్ధం జరగబోతుందని తెలిపారు. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరగనుందన్నారు. అమరావతి పేరుతో scam, skill scam, inner ring road, fibre grid, నీరు చెట్టు పేరుతో దోపిడీ చేసిన వారితో యుద్ధం జరగబోతుందని మండిపడ్డారు.
షర్ట్ ను అందజేస్తున్నారు. Charmistic and young and dynamic chief minister, ఆశయ సాధకుడు అంటే.
విజయవాడలో వరుసగా ఐదో ఏడాది వాహన మిత్ర నిధులను సీఎం జగన్ విడుదల చేశారు. వాహన మిత్రతో ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లకు లబ్ధి పొందుతుండగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి మంది ఖాతాల్లోకి పదివేల రూపాయల చొప్పున జమ చేశారు.
రేపొద్దున యుద్ధం జరగబోతా ఉంది, కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధం నిరుపేదల కోసం నిలబడిన మన ప్రభుత్వానికి ఒకవైపున ఉంటే, మరో వంక నిరుపేదల్ని వంచిన గత ప్రభుత్వం మరోవైపున ఉండి యుద్ధం జరగబోతా ఉంది. వచ్చే ఎన్నికల్లో జరగబోయే యుద్ధం నీతివంతంగా అన్ని సామాజిక వర్గాలకు, అన్ని ప్రాంతాలకు మంచి చేస్తున్న మన ప్రభుత్వం ఒకవైపున ఉంటే, మరోవైపున సామాజిక అన్యాయాలు, ప్రాంతాలకు అన్యాయాలు, ఇది చేయటమే వారి చరిత్రగా ఉన్న మన ప్రత్యర్థులు మరోవైపున ఉండి యుద్ధం జరగబోతా ఉంది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకే వారికే ఇచ్చిన మనందరి ప్రభుత్వానికి ఒకవైపున ఉంటే, మరోవైపున ఎస్సీ కులాల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్న అహంకారానికి, బీసీల తోకలు కత్తిరిస్తా కబడ్దారన్న ఖండకావరానికి మధ్య యుద్ధం జరగబోతా ఉంది. ఈ పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తే డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, అంటే కులాల మధ్య వ్యత్యాసం వస్తుంది అని ఏకంగా నిస్సిగ్గుగా కోర్టులకు వెళ్ళి కేసులు వేస్తా ఉన్న ఆ పెత్తందారి భావజాలానికి యుద్ధం జరగబోతా ఉంది. ఈ కురుక్షేత్ర యుద్ధం రాబో.